Audio Jungle.
BC రిజర్వేషన్ల బిల్లు సాధన కోసం తెలంగాణ జాతీయ వ్యవస్థాపక ఆధ్వర్యంలో నిస్వార్థంగా పోరాటం చేస్తున్న కవితకు సంఘీభావంగా డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష కార్యక్రమం నిర్వహిస్తున్నామని United Peoples Forum co convener Keela Srinivas పేర్కొన్నారు. వికారాబాద్ జిల్లా జాగృతి అధ్యక్షుడు కుమారి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, నిజామాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత హైదరాబాద్లో ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో చేపట్టిన నిరాహార దీక్షకు మద్దతుగా రాష్ట్రం నలుమూలల నుండి బీసీ నాయకులు ముందుకొస్తున్నారు. ఈ సందర్భంగా యూపీఎఫ్ కన్వీనర్ అహ సుందర్, కో కన్వీనర్ డి కవిత, జాగృతి రాష్ట్ర నాయకులు పెద్ది అంజయ్య, తాండూరు నియోజకవర్గ అధ్యక్షులు దత్తాత్రేయరావు, టీజేఎస్ఎఫ్ నాయకులు మనోజ్ కుమార్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాధికారం దిశగా బీసీ బిల్లు సాధించడంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర వ్యవస్థాపక వ్యవస్థాపక అధ్యక్షురాలు, నిజామాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడం కోసము, బీసీలకు బిల్లు పాస్ చేయడం కోసము డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష హైదరాబాద్ నగరంలో ఆగస్టు నాలుగు, ఐదు, ఆరో తేదీలలో డెబ్బై రెండు గంటలు కంటిన్యూస్గా దీక్ష చేసి బీసీల పక్షాన కవితక్క గారు నిలిచి ఈరోజు బీసీ బిల్లు సా సాధ్యం కావడం కోసం, ఎందుకంటే తెలంగాణ జాగృతిలో కవితక్క గారి టీంలో బీసీలు అధికంగా ఉండి నా వెనక ఉన్నటువంటి వాళ్ళకు నేను కూడా సాయం చేయాలని చెప్పేసి, తెలంగాణ ఉన్నటువంటి బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి బీసీ బిల్లు కోసం కవితక్క గారు హైదరాబాద్ నగరంలో ఈ దీక్షా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ దీక్షా కార్యక్రమం కోసము ఈరోజు వికారాబాద్ జిల్లా వికారాబాద్ జాగృతి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోల సీనన్న గారు, అలాగే కవిత గారు, సురేంద్ర అన్న గారు, కోకన్వీనర్ యూపీఎఫ్ గారు రావడం జరిగింది. వీరి సమక్షంలో ఈ రోజు మేము ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే ఆగస్టు నాలుగు, ఐదు, ఆరో తేదీలో జరగబోయేటువంటి బీసీ దీక్షకు కవితక్క గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ దీక్షకు మేమందరం వికారాబాద్ జిల్లా పక్షాన బీసీలందరం ఏకమై మా బీసీల బీసీల వాయిస్ని తెలియజేసి ఈ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే వరకు మా పోరాటం కవితక్క గారి ఆధ్వర్యంలో, తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో, యూలే పూలే యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి తెలంగాణ జాగృతి వికారాబాద్ జిల్లా పక్షాన్ని తెలియజేస్తూ ఈరోజు ఇచ్చేసినటువంటి అన్నగారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
నా పేరు కోలా శ్రీనివాస్, తెలంగాణ డిఎన్టీ సంచార జాతర రాష్ట్ర అధ్యక్షుడిని, Telangana United Phule Front co convener. ఈరోజు వికారాబాద్లో ఏర్పాటు చేసిన కరపత్రాన్ని వికారాబాద్ జాగృతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏడో నాలుగు ఐదు ఆరు ఏడో తేదీల్లో జరుగు మహాదీక్ష, కవితక్క గారు చేస్తున్న మహాదీక్షకు అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు మద్దతు ప్రకటిస్తూ ఆ రోజు జరిగే కార్యక్రమానికి అందరు రావ రావాల్సిందిగా కోరడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో నలభై రెండు శాతం డిక్లరేషన్ అది చెప్పారు ప్రభుత్వము. అదేవిధంగా వారు డిక్లరేషన్ ప్రకారంగానే శాసన మండలిలో, శాసన సభలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా అది కాదని మళ్ళీ ఈ మధ్య కాలంలో కూడా ఒక ఆర్డినెన్స్ పాస్ చేసి పంపడం జరిగింది గవర్నర్ గారికి. ఆర్డినెన్స్ పైన స్థానిక సంస్థల్లో ఎన్నికలు ప్రకటించవచ్చు అనే విషయంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేమందరం కోరడం జరుగుతుంది. కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని కూడా కేంద్ర ప్రభుత్వం అన్నా కానీ ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం దీని మీద ఎలాంటి స్పందన కూడా లేదు. ఇప్పుడు మనం అడిగేది ఏంటిదంటే నలభై రెండు శాతం ఏదైతే జనాభా ఉందో దామాషా ప్రకారము జనాభా బీసీల ఏ ఏదైతే వస్తుందో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం ఇస్తా అన్నా కానీ బీసీల్లో కూడా అందరూ కూడా హర్షం వ్యక్తం చేసి, కానీ ఇది ఒక నాటకంగా నడుస్తున్నది. దీన్ని తెరవడ తెర ముగించాలనే విషయంలో నాలుగు ఐదు ఆరు ఏడో తేదీన ఏదైతే దీక్ష చేస్తుందో మన రా రాష్ట్ర జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారు, ఆ దీక్షకు తెలంగాణ బీసీ సంఘాలన్నీ కూడా మద్దతు ప్రకటిస్తున్నాము. ఎందుకంటే ఇది ఇప్పుడు జరగకపోతే మరి ఎప్పుడు జరగదు. ఇది ఈ మూమెంట్ అనేది అయితే వచ్చిందో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా ఇది సుమోటోగా వాళ్ళు స్వీకరించి కేంద్రానికి పంపించి, ఇది వాళ్ళు అన్నారు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందరూ అన్ని బీసీ సంఘాలు అందరూ రండి ఢిల్లీకి వెళ్దాం, ఢిల్లీ ధర్నా చేద్దాం అంటున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందా కాంగ్రెస్ పార్టీ పిలుస్తుందా తెలుస్తలేదు. ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా చేస్తే ఖచ్చితంగా మేమందరం కూడా వెళ్తాము, దీక్షలు మేము కూడా పాల్గొంటాము. ఇది మాత్రం ఇప్పుడు జరగకపోతే మాత్రం బాగుండదు. దీన్ని ఒక బీసీ సంఘాలన్నీ కూడా మద్దతు ప్రకటించి నాలుగు ఐదు ఆరు ఏడో తరగతి ఏడో తేదీన జరిగే దీక్షకు అందరూ మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం.